దాన్ని కవర్ చేసుకోవడానికి ఈ రెండో వీడియోలో పూర్తిగా బొక్కబోర్లాగా పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన యొక్క మత ప్రచార జీవితానికి ఇక ఇంతటితో శరమగీతం పాడినట్లే అని అనిపిస్తుంది నాకు. అంత అడ్డగోలుగా దొరికిపోయారు ఆయన. ఏమిటి ఎలాగా అనేది మీరు ముందు ముందు చూస్తారు. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. చివరి వరకు చూడండి వీడియో, ప్రతి సీను క్లైమాక్స్లో ఉంటుంది, ఏది మిస్ అవ్వద్దు. మరి స్టార్ట్ చేద్దాం. మొట్టమొదటిగా ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే, రీసెంట్గా మాట్లాడిన వీడియోలో నేను అబద్ధపు క్రీస్తు అన్నది పాత్రధారిని కాదు, ఆ పాత్ర చిత్రీకరణ, ఆ పాత్ర స్వభావాన్ని ఉద్దేశించి నేను అబద్ధపు క్రీస్తు అన్నాను. మీరు అంతకుముందు వీడియో చూడండి, కరుణాకర్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో కానీ మంచి అబద్ధపు క్రీస్తుని పట్టుకొచ్చాడు, బాగా సెట్ అయ్యాడు అని చెప్పి అన్నారు. ఇప్పుడేమో నేను పాత్రధారిని కాదు పాత్ర స్వభావాన్ని అన్నాను అని చెప్పి మాట మార్చారు. పోనీ ఇప్పుడు రెండోది తీసుకుందాం, లేటెస్ట్ అప్డేట్ చేసుకుందాం.